నల్లజర్ల మండలం అనంతపల్లి అన్న విలేజ్లో బొంత అరటి కల్టివేట్ చేస్తూ ఒక రైతు మనకి ఎదురుపడడం జరిగిందండి. ఆ ల్యాండ్ కొత్తది, అంటే అప్పుడు దాకా కూడా చెత్త చెదారంతో నిండుకున్న ల్యాండ్ని వాళ్ళు శుభ్రం చేసి ఈ బొంత మొక్క వేయాలి, అది కూడా కొండ ప్రదేశం, రాయ గులకరాయ ఇవన్నీ కూడా నేలలో ఎక్కువగా ఉన్నటువంటి నేల, అటువంటి దాంట్లో కల్టివేట్ చేస్తున్నారు. పాపం ఆ మొక్క ఎదగట్లేదు సరిగ్గా, అన్ని మొక్కలు కూడా ఈక్వల్గా సైజు లేవు. మనం వెళ్ళి చూ విజిట్ చేయటం జరిగింది. చాలామంది తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా మనల్ని ఏంటంటే ఇలా వచ్చారు ఏంటని అడగటం జరిగింది. సో అండ్ సో ఇది మేము మా ప్రాసెస్ ఇది, పద్ధతులు ఇవి అనేసి మనం చెప్పిన తర్వాత తీరా అది తాడేపల్లిగూడెంకి సంబంధించినటువంటి ఎల్వి ప్రసాద్ గారు, ఎముకల స్పెషలిస్ట్ ప్రసాద్ గారిది చేను అవటం జరిగింది. అది మనం ఫోన్లో సార్ తోటి మాట్లాడించడం జరిగింది. మనం మాట్లాడి మనం ఆ సంవత్సరం అంతా కూడా రెగ్యులర్గా ఆయన బొంత మొక్కలు ఆరోగ్యంగా పెరగటానికి, మంచి గెలలో తయారీ రావటానికి కూడా మనం నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనం ఇవ్వటం జరిగింది. చాలా హ్యాపీగా హెల్తీగా ఆ నేలలో పండుద్దా లేదా అన్న సందేహం నుంచి ఖచ్చితంగా పంటను వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ టైంలో ఆ ప్రాక్టీసెస్లో భాగంగా నేను ఆ ఫీల్డ్స్ వర్క్స్ అయ్యి చూస్తున్న టైంలో రోడ్డు మీద వెళ్తుంటే ఒక చిన్న కుక్క ఒకటి అడ్డొచ్చి మనం బండి మీద నుంచి స్క్రిట్ అయ్యి పడిపోవడం జరిగిందండి. అప్పుడు మోకాలు మనకు కొంచెం పెయిన్గా ఉండేది. ఆ టైంలో మనం మళ్ళీ ప్రసాద్ గారు మనకు ఆల్రెడీ మనకు టచ్లో ఉన్నారు కాబట్టి ప్రసాద్ గారు హాస్పిటల్కి వెళ్ళటం జరిగిందండి. రిసెప్షన్లో మనకి ఫీజు కన్సల్ట్మెంట్ ఫీజు తీసుకోవడం జరిగింది. సార్ని రూమ్లో కలిసిన వెంటనే మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని అనేసి సార్ అడిగారండి. ఇలాగ అనంతపల్లి మీ ఫ్లాట్స్ మనం చూస్తున్నామండి, దాని తాలూకా వ్యక్తినండి నేనని చెప్పినప్పుడు ఆయన జేబులోంచి మనం కన్సల్ట్మెంట్ ఫీజు కింద ఇచ్చినటువంటి డబ్బులన్నీ కూడా నాకు రిటర్న్ ఇవ్వడం జరిగిందండి. పాపం ఆయన చాలా మంచి వ్యక్తి. మనం ఎప్పుడూ కూడా ప్రొడక్ట్ ఏదైతే కంపెనీ నుంచి వచ్చినప్పుడు ఆ ప్రైస్ ఉందో ఆ ప్రైస్నే మనం తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మనం ఎక్కడ కూడా పాజిబిలిటీ ఉన్న ప్రైస్కే తీసుకోవడం జరిగింది. కానీ మనం తీసుకోకుండా ఎక్కడ వర్క్ చేయలేదండి. చేసిన వర్క్లో ఆయన ఆయన చేస్తున్నటువంటి వర్క్కి ఫీజు తీసుకునే చేయొచ్చు, కానీ ఆయన యొక్క మంచితనానికి అది ఒక నిదర్శనం. కాబట్టి ఆయన ఆ రోజున ట్రీట్మెంట్ ఫీజు లేకుండా చేయటం జరిగింది. ఇప్పటికీ చాలా హ్యాపీగా హెల్తీగా నేను నా వర్క్స్ నేను చేసుకోవటం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఆ రోజున ఆయన చెప్పిన మాట ఒకటే, నా పంట పండుద్దా లేదా అన్న ఒక మీమాంసలో మేము స్టార్ట్ అయినప్పుడు మాకు కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసి ఖచ్చితంగా మనం పంటను తీస్తున్నామని చెప్పింది మీరండి. ఆ మాటకే నేను ఇవాళ ఈ నా యొక్క ఫీజుని వెనక్కి ఇచ్చేయడం జరుగుతుంది. ఆ కాన్ఫిడెన్స్ మాలో క్రియేట్ చేసినందుకు మీరు చాలా thanks అనేసి మళ్ళీ మళ్ళీ మనల్ని మెచ్చుకో అప్రిషియేట్ చేయటం జరిగింది. తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత తోట అంతా కూడా ఈనుక్కొచ్చేసింది. ఈనుక్కొచ్చిన తర్వాత శుభ్రంగా మనం ఈ ఫ్రూట్ మన ఫ్రూట్ డెవలప్మెంట్ కూడా పొటాషియం నైట్రేటు, ఎస్ పొటాషియం ఇటువంటి మందులు ఉంటాయండి. డ్రిప్ ద్వారా ఎక్కించవచ్చు, లేకపోతే సాయిల్ అప్లికేషన్ అయినా చేయొచ్చు అని మనం చెప్పినప్పుడు ఆ మేడం గారు, సార్ సతీమణి మేడం గారు కూడా పిల్లల డాక్టర్ గారు ఆవిడ కూడా, మేము మన మనకున్నటువంటి ఈ గర్భిణీలకు కూడా మనం ఎక్కడ కూడా కెమికల్స్ ఓరియంటెడ్గా ఆ పిండం అభివృద్ధి అయ్యేలాగా మనం మందులు సిఫార్సు చేయం, అంతసేపు కూడా బలంగా ఉండేలాగా చేస్తామే తప్పితే అనేసి ఆవిడ యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకపోతే డైరెక్ట్ నేను ఒకసారి మళ్ళీ ఫోన్ ద్వారా కన్సల్ట్ అయ్యి, మేడం అవన్నీ కూడా బలానికి సంబంధించినటువంటి మందులే, కేవలం ఈ మందులు తీసుకుని తన ఫ్రూట్ మెచ్యూరిటీకి ఉపయోగించుకుంటుంది మొక్క, అదర్వైజ్ ఇది ఏది కూడా కెమికల్లో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేది మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ మేము ఇవ్వమండి మనం గట్టిగా స్ట్రాంగ్గా చెప్పినప్పుడు ఆవిడ రియలైజ్ అయ్యి అటువంటి మందులు ఉంటే మాత్రం ఖచ్చితంగా సిఫార్సు చేయండి అని తీసుకోవడం జరిగింది. హెల్తీగా ప్రొడక్షన్ రావడం జరిగింది. అక్కడి నుంచి కూడా మనకు ఒక బాండ్ క్రియేట్ అయ్యి స్టిల్ ఇవాళకి కూడా ఆ యొక్క విధానంలో మనం ఈ పంటలని పండించడం జరుగుతుంది. సో రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఫార్మర్కి పాపం కొందరు ఫార్మర్స్ తీరా కల్టివేట్ చేస్తారు, దీని నుంచి మనం బయటపడతామా లేదా అనే ఒక మీమాంసలో ఉంటారు కొందరు రైతులు. ఈ పంట అనుకూలంగా కనపడట్లేదు, దీని నుంచి మంచి దిగుబడి తీయగలుగుతామా లేదా, ఎలాగా అనే ఒక సందేహంలో ఉంటారు. అటువంటి ఫార్మర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీరు మంచి దిగుబడి తీసే విధంగా అనేకమైనటువంటి ఉత్పత్తులు ఉన్నాయి. ఈ ఆ సందర్భ ఏ సందర్భంలో ఏ ఉత్పత్తిని ఉపయోగిస్తే మీరు మంచి దిగుబడిని సాధిస్తారన్నది మేము డిసైడ్ చేసి hundred hundred percentage quality oriented production తీసే విధంగా మా కోఆపరేషన్ ఎప్పుడూ కూడా మీకు ఉంటుందని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను.